అక్షరాల లక్ష కోట్ల పంట. కేసీఆర్ హయాంలో రాష్ట్రంలో సాగు బంగారం. నేను చెప్పలే, కేసీఆర్ ప్రభుత్వం అంటే బంగారు పంట అది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అధ్వానం అయిపోయింది. ఒకసారికి ఇక్కడ చూడుర్రి, మీకు అంకెల గ్యారెంటీతో సహా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ రైతులు పండించిన పంట విలువ ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్ల రూపాయలు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో కేవలం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే. చూడు, డబల్ అయిపోయింది. రెండు వేల పద్నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై ఐదు వేల కోట్ల పంట పండిస్తే మనం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో పదేళ్ల పరి ప్రభుత్వానికి సంబంధించి ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లు మనం పదేళ్లలో పూర్తి స్థాయిలో డెబ్బై వేల కోట్ల రూపాయలకు దిగువన దిగుబడి విలువైంది. ధాన్యం ఉత్పత్తిలో దేశంలో నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రం నిలవడానికి ఆ కాళేశ్వరం, ఆ కేసీఆరే ముఖ్య కారణం. నేను చెప్తున్నా కదా, అంతకు మించి ఏది లేదు. ఇది కేంద్ర అర్ధగణాంక శాఖకు సంబంధించి నిన్న వెల్లడించింది వీళ్ళు. నేను చెప్తాను, నేను తెలంగాణ పసిడి పంటలకు సెలవుగా నెలవుగా మారింది. రైతన్న పండించే పంటల విలువ అంతకంతకు పెరుగుతున్నది. వరుసగా రెండేళ్ల పాటు తెలంగాణ రైతులు పండించిన పంట ఉత్పత్తుల విలువ లక్ష కోట్లను దాటింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్ల విలువైన పంటలు పండించిన రైతులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏకంగా ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్ల విలువైన పంటను ఉత్పత్తి చేశారు. సాక్షాత్తు ఇది కేంద్ర అర్ధ గణాంక శాఖకు సంబంధించి వెల్లడించిన వివరాలు. రెండు వేల పదకొండు పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు దేశంలో రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ రంగాల సంపద సృష్టికి సంబంధించిన నివేదిక కేంద్రం విడుదల చేసిన విషయం. నేను మళ్ళీ మళ్ళీ ఒకటే చాలా స్పష్టంగా చెప్తున్న విషయం ఏంటంటే, వ్యవసాయం అనే దాన్ని దండగ కాదు, వ్యవసాయం పండగ. ఎట్లా అంటే వ్యవసాయ రంగం మీద ఆధారపడి అనేక రంగ అనేక రంగాలు కూడా ఉంటాయి దాని అనుబంధంగా. ఇప్పుడు వ్యవసాయాన్ని దుక్కి దున్నడానికి యంత్రాలు అవసరం, విత్తనాలు అవసరం, అంటే ఫర్టిలైజర్లు, దాంతోపాటు వ్యవసాయ కూలీలు, దాంతోపాటు మార్కెట్ యార్డులు, దాంతోపాటుగా విద్యుత్ శాఖ కానీ నీళ్లు కానీ, ఇవన్నీ ఒక్కసారి ఆలోచించండి. ఒక్క వ్యవసాయం మీద పంట సృష్టి అంటే దాన్ని అనుబంధంగా పూర్తి స్థాయిలో ఎన్ని రంగాలు ముడిపడి ఉంటాయంటే ఇక మనం ఏళ్ళ మీద లెక్క పెట్టుకోలేము. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ వ్యవసాయాన్ని పండగ చేసిండు. వ్యవసాయాన్ని చేసి దాని తర్వాత విద్యా వ్యవస్థ మీద పడ్డాడు, ఆ తర్వాత ఆసుపత్రి మీద పడాల్సి ఉంది. ఇంతలో అధికారాన్ని మనం చేతులారా పోగొట్టు పోయిన పరిస్థితి చూస్తాం. ఇక చూడుర్రి, వచ్చిర్రు కదా, మా కాంగ్రెస్ వచ్చినాక ఏమవుతుంది అనా? కాంగ్రెస్ వస్తే ఏమవుతుంది? మార్పు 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 మార్పు. ఎవరిలో మార్పు వచ్చింది? ఆనాడు పదవులు లేని వాళ్ళందరికీ కూడా నేడు పదవులు వచ్చినాయి. ఆనాడు విపక్షంలో ఉన్న వాళ్ళందరూ ఈరోజు అధికార పీఠంలో ఉన్నారు. ఆ రోజు కనీసం కార్లు కూడా లేని వాళ్ళు ఇలా బంగ్లాలు అయిపోయినాయి, విల్లాలు అయిపోయినాయి, ఎకరాలు ఎకరాలు ఫామ్ హౌస్లు అన్నీ అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయండి. ఇక చూడురి, రప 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 cinema dialogue, Pushpa two dialogue కాదు ఇది, ఒకసారి చూడు. రప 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 రిజిస్ట్రేషన్, అక్రమ లేఅవుట్లకు అధికారిక ముద్ర, బిగ్ బ్రదర్స్ కనుసన్నలలో నిబంధనలకు తూట్లు, గండిపేట రహస్యం, రెండు వందల ఎకరాల హస్తగతానికి భారీ స్కెచ్, రాజకీయ నేతలు అధికారులు కుమ్మక్కు వివాదం, ఆ కోర్టులో ఉన్న పదెకరాలకు నాలా మార్పిడి, డిఏజిపిఏ రద్దయిందని రిజిస్ట్రేషన్ శాఖ తప్పుడు ఎంట్రీ, ఆ టీఎస్ బీపాస్ తాత్కాలిక పర్మిషన్లతో అక్రమ రిజిస్ట్రేషన్లు, ఒకే రోజు పద్దెనిమిది ఫ్లాట్ల రిజిస్ట్రేషన్లు చేసిన గండిపేట ఎస్ఆర్ఓ ఫిర్యాదు వచ్చినా ఆగకుండా మరో ఐదు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్. ఐదు ఫ్లాట్లకు తుది భవన నిర్మాణానికి అనుమతులు జారీ చేసిన బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. గుట్టు రట్టవడంతో పద్దెనిమిది పార్ట్లు ప్లాట్లకు సంబంధించి తాత్కాలిక అనుమతుల రద్దు. తెర వెనుక కోట్ల రూపాయల చేతుల మారినట్లుగా ఆరోపణలు. తాజా నిషేధిత జాబితాలో చేర్చిన రిజిస్ట్రేషన్లకు సంబంధించిన శాఖ అంటూ కూడా చూసిన విషయం. ఇక్కడ ఒక ఎకరం ఇరవై నుంచి ముప్పై కోట్లు ఉంటుందన్న, ఇరవై నుంచి ముప్పై కోట్లు ఉంటుంది ప్రభుత్వ జాగాకు సంబంధించి. ఏది అంటే అది సికిందర్ గూడకు సంబంధించి ఇది వన్ బై పి కానీ లేదా two three one seven by P కానీ ఎయిటీన్ బై పి కానీ సర్వే నెంబర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ గ్రామానికి సంబంధించి ఎవరైతే ఆ బుర్ర జ్ఞానేశ్వర్ అని ఉంటాడు వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి డెవలప్మెంట్ చేశారు. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ భూమికి ఇక్కడ ఏమైపోయింది అంటే వెనకట ఒక సామెత ఉన్నది, మీ అందరికీ గుర్తున్నదా? కర్ర కర్ర ఉన్నోడిదే బర్రె అన్నట్టుగా ఈరోజు పూర్తి స్థాయిలో కూడా గిట్లనే అయిపోయింది. సామాన్యులకు కార్యాలయంలో చిన్న పనికి వెళ్ళినా కాదు, కానీ డబ్బున్నోళ్లకు మాత్రమే ఇగో ఇట్లా రిజిస్ట్రేషన్లు అయిపోతాయి. ఇది మా ప్రభుత్వం. ఇగో మార్పు వచ్చింది చూడు. ప్రభుత్వ జాగాలను ప్రైవేట్ వ్యక్తులకు తెర వెనక కోట్లాది రూపాయల కుమ్మక్కు. ఏం చేద్దాం మరి? ప్రభుత్వం సంబంధించి గండిపేట రహస్యం ఇది. ఒకటో రెండో కాదు, చాలా వరకు కూడా జరుగుతున్న పరిణామాలు గివ్వే. ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామం ఏంటి అంటే అన్న మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వ భూములు అన్నీ కూడా చిన్న చిన్నగా మెల్లమెల్లగా చేజారిపోవడంతో పాటు వివాదంలో ఉన్న భూములు కూడా క్లియర్ అయిపోతూ ఎక్కడికక్కడ కూడా చేతులు మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకు మించి తెలంగాణ రాష్ట్ర సంస్థ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇంకేం చెప్తాను చెప్పుర్రి. ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. పూర్తిగా కూడా జరుగుతున్న పరిణామాలలో ఇక ఇంతకు మించి మనం ఏం చేద్దాం? ఇంత మించి చేసేది ఏమి ఉండదు కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలలో.